నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యాభై వేల మంది సైనికులతో కసరత్తు ఒకవైపు, Chief of Defence Staff Upendra Dwivedi aggressive speech మరోవైపు. అసలు ఏం జరగబోతోంది? బిపిన్ రావత్జీ సద్గతి పొందాక చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఎవరవుతారు అనే విషయంలో చాలా మంది ఎమోషనల్ ఉండేది. ఒక అగ్రెషన్ ఉన్న నాయకుడిని సడన్ గా కోల్పోతే ఆ స్థానాన్ని భర్తీ చేసేటప్పుడు ఆ స్థానంలో వచ్చే వ్యక్తి కాస్త నెమ్మదిగా ఉన్నా సరే సాధారణ ప్రజలకు నచ్చదు. అలా అని చెప్పి వారిని తక్కువ చేసి చూడటం సరికాదు. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన లక్షణం, ఎవరికి వారే గొప్ప. నాకు బిపిన్ మరణం తర్వాత ఎందుకో చాలా అంటే సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చాలా వెల్తీ కనిపించింది, దాని గురించి చర్చ జరిగింది. ఆ క్రమంలో అనిల్ చౌహాన్ జీ వచ్చారు. వీరు రిటైర్ అయ్యాక కూడా వీరిని తీసుకొచ్చి కావాలని సిడిఎస్ చేశారు. ఇక అది కొంచెం ఆశ్చర్యం అనిపించింది. కానీ operation sindoor తర్వాత వారిపై ఉన్న గౌరవం మరింత రెట్టింపైంది. అనిల్ చౌహాన్ గారు త్రివిధ దళాధిపతులను నడిపిన తీరు అద్భుతం. అయితే నెక్స్ట్ సిడిఎస్ రేస్లో ఉపేంద్ర ద్వివేది సరిగ్గా ఇముడుతారని చాలా మంది అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇదంతా ఎందుకు చెప్పానో అర్థం కావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే మొత్తం చాలా క్లియర్గా వినాలి. మన సైన్యం ఎంత సమన్వయంతో పనిచేస్తుందో, అలాగే ప్రపంచంలో మిగతా దేశాల కంటే ఎంతటి అత్యున్నత భావాలతో ఉంటుందో తెలియజేసే ఒక అంశం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కొడితే దెబ్బ ఎంత గట్టిగా తగలాలో, ఎక్కడ తగలాలో అలాగే తగులుతుంది తప్ప పక్కన ఉన్న చీమకు కూడా హాని జరగదు. ఇదే మన ఆర్మీ గొప్పతనం. ఇదే కృష్ణుడు మనకు అందించిన గొప్ప డిఫెన్స్ పాఠం. మధ్యప్రదేశ్లోని రేవా జిల్లాలో శనివారం సైన్యాధిపతి అంటే నవంబర్ ఒకటవ తేదీన Chief of Army Staff General Upendra Dwivedi తన స్వస్థలంలో పర్యటించారు. సైనిక స్కూల్ మరియు టిఆర్ఎస్ కాలేజీలో విద్యార్థులు స్థానికులతో మాట్లాడుతూ భవిష్యత్తు భద్రతా సవాళ్లు, సైబర్ యుద్ధం, అంతరిక్ష రంగాలు, సమాచార యుద్ధం వంటి అంశాలపై విస్తృతంగా ప్రసంగించారు. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్లో విజయవంతమైన విధానాన్ని అనుసరించి పొరుగు దేశంలో ఉగ్రవాద మౌలిక సదుపాయాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని అమాయక పౌరులకు ఎలాంటి హాని జరగకుండా చూసుకున్నామని హైలైట్ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత పాక్ మధ్యవర్తిత్వం చేసినట్లు చెప్పుకున్న దానిపై కూడా సూక్ష్మంగా వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా జనరల్ ద్వివేది విద్యార్థులను ఉద్దేశించి జెన్జీ తరం భారతదేశ భవిష్యత్తును నడిపించే డిజిటల్ ఫ్లూయెంట్ శక్తి అని ప్రశంసించారు. భవిష్యత్ యుద్ధాలు నాన్ కెనెటిక్, నాన్ కాంటాక్ట్ రూపంలో మారుతున్నాయని, యువత దేశ సేవలో చేరి ఈ సవాళ్లను ఎదుర్కోవాలని ప్రోత్సహించారు.
టిఆర్ఎస్ కాలేజ్లో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ జనరల్ ద్వివేది ఉద్భవిస్తున్న ప్రపంచ సవాళ్లతో ప్రస్తుతం ఉన్న అనిశ్చితి మరియు సంక్లిష్టతను హైలైట్ చేశారు. భవిష్యత్తు సవాళ్లు వస్తున్నాయి, అవి అస్థిరత, అనిశ్చితి, సంక్లిష్టత, అస్పష్టత అనే పరిస్థితులను కలిగి ఉండబోతున్నాయి. మీరు మరియు నేను భవిష్యత్ ఏమిటో తెలియని పూర్తిగా అస్పష్టతతో ఉన్నాం అని అన్నారు. ట్రంప్ను ఉదాహరణగా చూపిస్తూ ట్రంప్ ఈ రోజు ఏం చేస్తున్నాడు అతనికి తెలియకపోవచ్చు, కానీ నేను అనుకుంటున్నాను ట్రంప్కి తాను రేపు ఏం చేయబోతున్నాడో తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సవాళ్లు చాలా వేగంగా వస్తున్నాయి. పాత సవాళ్లను గ్రహించేలోపు కొత్తది వచ్చేస్తోంది. మన సైన్యం ఎదుర్కొంటున్నా కూడా అలాంటి భద్రతా సవాళ్ళనే, సరిహద్దుల్లో అయినా, ఉగ్రవాదమైనా, ప్రకృతి విపత్తులైనా, లేదా సైబర్ యుద్ధమైనా, లేదా ఇప్పుడు కొత్తగా మొదలైన అంతరిక్ష యుద్ధం, ఉపగ్రహాలు, రసాయనిక, జీవ, రేడియోలాజికల్ మరియు సమాచార యుద్ధమైనా సరే పుకార్లు ఎలా ప్రచారం అవుతాయో గమనిస్తూ ఉండండి. ఆపరేషన్ సింధూర్లో మీరు విన్నట్టు కరాచీపై దాడి జరిగింది అనే వార్తలు వచ్చాయి. అవి మాకు కూడా వార్తల్లాగే అనిపించాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది మరో విషయం. ఈ సవాళ్ల పరిధిలో మనం భూమి, ఆకాశం, నీరు మరియు మూడిటిపైన సమగ్రంగా పనిచేయాలని వివరించారు. operation sindoor గురించి మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా మే ఏడున ప్రారంభమైన ఈ ఆపరేషన్ నాలుగు రోజుల తీవ్రమైన ఘర్షణలకు దారితీసి మే పదిన అవగాహనతోనే ముగిసిందని మరోసారి స్పష్టం చేశారు. operation sindoor ఎందుకు విజయవంతమైంది అంటే మనం స్ట్రాటజీ మరియు సాంకేతికత కలయికతో పోరాడాం. పాకిస్తాన్లో ఎలాంటి అమాయక పౌరులు బాధపడకుండా చూసుకున్నాం. మేము ఉగ్రవాదులు మరియు వారి బేస్లను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నాం. మేము ఉగ్రవాదులు ఉన్న ప్రదేశాలపై దాడి చేశాం. అమాయక పౌరులు లేదా రక్షణ సంస్థలను లక్ష్యంగా చేసుకోలేదు. ఆపరేషన్ సింధూర్లో మా లక్ష్యాన్ని సాధించాం మరియు పాకిస్తాన్కు భారత ఆర్మీ పాకిస్తాన్ లాంటి ఆర్మీ కాదని స్పష్టంగా సందేశం పంపాం. ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ ఆర్మీ బేసులు ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు కలిగి ఉంటారో గుర్తు చేశాం. దాడులు జరిగిన అన్ని ఉగ్రవాద స్థావరాల వద్ద ప్రజలు నమాజ్ లేదా ప్రార్థనలు చేస్తున్న సమయంలో ఎప్పుడూ దాడి చేయలేదు. మేము ఉగ్రవాదులు నివసించే ప్రదేశాలను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నాం. మేము పౌర ప్రాంతాలు లేదా సైనిక విశ్రాంతి ప్రాంతాలపై దాడి చేయలేదు అని నొక్కి చెప్పారు. ఈ ఆపరేషన్ను భారతదేశ ఐక్యత మరియు సంయమనం యొక్క చిహ్నంగా వర్ణించారు. భారత త్రివిధ దళాలు మొత్తం దేశం అనే ఒకే పేరుతో operation sindoor అనే లక్ష్యం కింద ఏకమయ్యాయన్నారు. రేవా సైనిక్ స్కూల్లో విద్యార్థులతో మాట్లాడుతూ భారతీయ బలగాలు ఆపరేషన్ సమయంలో సంయమనం పాటించాయని, సమాచార యుద్ధంలో పుకార్లను ఎదుర్కోవడం కూడా ముఖ్యమని చెప్పారు. భారతదేశ భవిష్యత్తును రూపొందించడంలో జెన్జీ పాత్ర కీలకమని గుర్తు చేశారు. జనరేషన్ జెడ్ ఇక్కడ ఉంది. ఇప్పుడు జెన్ జెడ్ గురించి మాట్లాడటం ఫ్యాషన్ గా మారింది. ఎందుకంటే జనరేషన్ జెడ్ ప్రపంచం అంతటా వ్యాపించింది. అతిపెద్ద విషయం ఏంటంటే భారతదేశ జనరేషన్ జెడ్ జనాభా ప్రపంచంలో అతిపెద్దది. భారత సైన్యం కూడా ఈ జనాభా కంటే వెనుకబడి ఉంది అని చమత్కరించారు. ఎందుకంటే ఆర్మీ రెండవ అతిపెద్ద జెన్జీ అని, జనరేషన్ జెడ్ మాత్రమే మొదటిదని విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపారు. మీరు డిజిటల్గా స్వేచ్ఛగా మరియు సౌకర్యవంతంగా ఉన్నారు, సాంకేతికంగా అభివృద్ధి చెందారు, సామాజికంగా అవగాహన కలిగారు. అతి ముఖ్యమైనది ఏంటి అంటే మీరు ప్రపంచంతో అనుసంధానమై ఉన్నారు, ప్రపంచంలోని తాజా పరిణామాల గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఇలాంటి తరం క్రమశిక్షణ మరియు లక్ష్యాన్ని పొందితే భారతదేశం యొక్క కొన్ని తరాలు అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతాయి. భవిష్యత్తులో భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్లేది జనరేషన్ జెడ్ అవుతుంది అని అన్నారు. విలేకరులతో మాట్లాడుతూ సమాచార యుద్ధం ప్రస్తుతం భద్రతా సవాళ్లలో కీలకమని, పుకార్లు వేగంగా ప్రచారం అవుతున్నాయని, operation sindoor సమయంలో కరాచీపై దాడి జరిగిందనే వార్తలు తమను కూడా ఆశ్చర్యం కలిగించాయని చెప్పారు. భవిష్యత్ యుద్ధాలు భూమి, ఆకాశం, నీరు మరియు మూడింటి కలయికలో జరుగుతాయని, సైన్యం దానికి సిద్ధంగా ఉందని ధీమా వ్యక్తం చేశారు. మేము operation sindoor టూ పాయింట్ ఓకు పూర్తి సిద్ధంగా ఉన్నాము. వారు ఏదైనా భారత వ్యతిరేక చర్య చేపడితే వారు బలమైన ప్రతిస్పందన పొందుతారని హెచ్చరించారు. ఇక ఈ వ్యాఖ్య చాలా కీలకం. ఎందుకు అనంటే ఆ దీనికి సంబంధించి ముందు ముందు తెలుసుకుంటే సూపర్ ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పాక్ మధ్య శాంతి మధ్యవర్తిత్వం చేసినట్లు పదే పదే చెప్పుకుంటున్నారని, కానీ భారతదేశానికి జమ్మూ కాశ్మీర్ యొక్క సమస్యలు ద్వైపాక్షికమైనవని, మూడవ పక్షం యొక్క మధ్యవర్తిత్వం ఆమోదయోగ్యం కాదని గుర్తు చేశారు. ఈ పర్యటనలో జనరల్ ద్వివేది తన స్వస్థలమైన రేవా పట్ల గౌరవం వ్యక్తం చేస్తూ వింధ్య ప్రాంతానికి కృతజ్ఞతలు తెలిపారు. ముందు రోజు న్యూఢిల్లీలో యంగ్ లీడర్స్ ఫోరంలో మాట్లాడుతూ సాంప్రదాయ ప్రత్యర్థులు, ఉగ్రవాదం, ప్రాక్సీ యుద్ధాలు, అబద్ధపు ప్రచారాలు ప్రస్తుతం ఉన్న ప్రధాన సమస్యలపై చాలా విషయాలు చెప్పారు. యుద్ధం నాన్ కైనెటిక్ మరియు నాన్ కాంటాక్ట్ గా మారుతోందన్నారు. మల్టీ డొమైన్ సవాళ్ల యుగంలో జాతీయ భద్రత మరియు దేశ నిర్మాణం విడదీయలేవని నొక్కి చెప్పారు. గ్లోబల్ గా అనుసంధానమైన మరియు సామాజికంగా అవగాహన కలిగిన జెన్జీ ఈ కొత్త యుద్ధ క్షేత్రం మధ్యలో ఉందని అన్నారు. భారతదేశ చరిత్రలో ధైర్యం మరియు నమ్మకం యొక్క సాక్ష్యాలుగా ఉన్న అనేక మంది హీరోలు ఉన్నారు. వయస్సు ఎప్పుడు మనం చేస్తున్న కృషిని పరిమితం చేయలేదని చెప్పారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో మీరు చాలా మంది చురుగ్గా పాల్గొన్నారు. కొందరు యువ సైనికాధికారులు, కొందరు ఆ ఎన్సిసి క్యాండిడేట్లు, కొందరు సివిల్ డిఫెన్స్ లో, కొందరు డ్రోన్ ల్యాబ్లతో, మరికొందరు సోషల్ మీడియా వారియర్స్. మనకు నైపుణ్యం కలిగిన మానవ వనరులు మనకున్న గొప్ప శక్తి సాధనాల్లో ఒకటి అని అన్నారు. యువతను జాతీయ భద్రతా మిషన్లో చేరాలని, భద్రతా ఆవిష్కరణలో పాల్గొనాలని, జాతీయ భద్రతా విషయాలపై ఉదాసీనంగా ఉండకూడదని కోరారు. నేను మా యువతకు కాల్ టు యాక్షన్ ఇవ్వాలనుకుంటున్నాను మరియు నా స్వంత అనుభవం పొంది నా స్వంత అనుభవం నుంచి పొంది కొన్ని ఆలోచనలు మీతో పంచుకుంటాను. మొదటిది, మీకు వచ్చే డ్యూటీ కాలింగ్ మీరు తీసుకునే నిర్ణయమై ఉండాలి. రెండవది, ఆవిష్కరణలు మరియు ఇన్నోవేషన్స్ మనకుండే కష్టాల నుంచి ఉద్భవిస్తాయి. చాలా సౌకర్యవంతంగా ఉండకండి మరియు చాలా వనరుల కోసం చూడకండి. ఇక మూడవది, జాతీయ భద్రతా సరిహద్దుల వద్ద సైనికులకు మాత్రమే కాదు, ఉదాసీనంగా ఉండకూడదు. పౌరులు మరియు యువత కూడా ఇందులో బాధ్యతగా ఉండాలి. నాలుగవది, ఒక అద్భుతం ఎప్పుడూ కూడా చెమటను డిమాండ్ చేస్తుంది. ప్రతి సవాలును అవకాశంగా తీసుకోవాలి. యూనిఫామ్ ఉన్నా లేకున్నా ప్రతి యువ భారతీయుణ్ణి జాతీయ భద్రతా మిషన్లో చేరాలని, సాంకేతికతను నిర్మించాలని, నిర్దిష్ట విధానాలను రూపొందించాలని, అవగాహనను వ్యాప్తి చేయాలని కోరుకున్నామన్నారు. అసలు దివి నుండి మనం ఏం తీసుకోవాలి? త్వరలో కొడుతున్నాం. ఈసారి చికెన్ నెక్ మరియు పీఓజేకేను కలిపి కొడుతున్నాం. మనం కొట్టే ప్రతి దెబ్బ, మనం వదిలే ప్రతి మిసైల్, వదిలే ప్రతి బుల్లెట్ మరియు వీర బలిదానం మనకు శాశ్వత పరిష్కారం ఇవ్వబోతుంది. అందుకే యాభై వేల మంది సైనికులను మరియు అగ్ని వీరులను అడ్వాన్స్ ట్రైనింగ్లో సుశిక్షితుల్ని చేస్తున్నాం. జనవరి వరకు జరిగే ప్రతి చిన్న సైనిక విన్యాసం, ప్రతి నోటం మనల్ని అత్యంత తక్కువ డ్యామేజ్తో మన సంకల్పాన్ని సాధించేలా చేస్తోంది. నా అంచనా ప్రకారం ఫిబ్రవరి వరకు ఓపిక పట్టండి. మే నెలకు పూర్తి స్థాయి పరిష్కారం లభిస్తుంది. గుర్తుంచుకోండి, నేను రాసే అతి చిన్న డిఫెన్స్ పోస్ట్ కూడా చాలా కీలకం. అయితే ఈ సమయంలో సరిహద్దుల్లో మాత్రమే కాదు, భారతదేశపు మొత్తం జనాభా ప్రభుత్వంతో కలిసి పయనించాలి. సోషల్ మీడియా వారియర్స్గా మనపై మరింత బాధ్యత ఉంది. ఎట్టి పరిస్థితుల్లో పుకార్లు నమ్మొద్దు. ఆర్టికల్ పూర్తయ్యేటప్పటికీ ఆనంద బాష్పాలతో అలా కన్నీళ్లు కారాయి. మనం కన్న కలలు అత్యంత త్వరలో సాకారం అవుతున్నాయని బలంగా నమ్ముతూ బిపిన్ రావత్ గారిని సదా స్మరించుకుంటూ, ఇది పతాంజలి వడ్లమూడి గారు రాశారు మెగా మైండ్స్ టీం నుంచి. చాలా బాగా అనిపించి ఈ ఆర్టికల్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చా. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.